Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక స్పెషల్ అయితే ఉందండి. ఈరోజు మా వారు పుట్టినరోజు అనమాట. సో అందరూ కూడా ఆయన బాగుండాలని అయితే ఆశీర్వదించండి. సో ఏంటంటే ఈరోజు బర్త్డే అయితే ఒక సర్ప్రైజింగ్గా చేశామండి. మేము కూడా అనుకోలేదనమాట అలాగా. సో ఆ విధంగా చేసాము. ఇప్పుడైతే ప్రస్తుతం మార్నింగ్ అండి ఇది. ఈ రోజంతా కూడా నేను మీకు పోస్ట్ చేస్తున్నాను వ్లాగ్. మార్నింగ్ అయితే మా అమ్మాయిని స్కూల్కి అయితే పంపించేసామన్నమాట అండి. ఎందుకంటే మొన్న సాటర్డే ఏమో హాలిడే వచ్చింది కదండి, వర్షాలు అవి పడుతున్నాయని మళ్ళీ ఎప్పుడైనా సెలవులు ఇచ్చేస్తారో ఏంటో అని ఇప్పుడైతే ఉన్నప్పుడు పంపించాలి కదండి. సో అందుకని అయితే పంపించేసాము. అండ్ అలాగే ఇక్కడ కనిపిస్తున్నది మా మామయ్య గారు అత్తయ్య గారు అనమాట అండి. ఇంటికి దగ్గరలోనే శివుడిది, అంటే సోమవారం కదండి, సో శివుడిది, అలాగే ఏంటంటే ఈయనకి వెంకటేశ్వర స్వామి ఇష్టం అనమాట. సో వెంకటేశ్వర స్వామి ఇద్దరూ కలిసి ఉన్న ఒకే గుళ్ళో ఉందండి శివుడిది వెంకటేశ్వర స్వామి. ఆ గుడికి అయితే వెళ్ళొచ్చేసాం అనమాట. సో అలా కాదు నన్ను వేయకూడదని అంటే సరే అని చెప్పి కూర్చున్నాడు. కానీ ఎవరైనా దండం పెడుతుంటే వాడు పెట్టేస్తాడండి. సో అందుకని చెప్పి చూసారా, అది ఆయన లేచిన వెంటనే అయితే నేను దండం పెడతానని వాడు కూడా పెట్టేస్తాడు అనమాట. అంటే అత్తయ్య గారు వచ్చి స్వీట్స్ అయితే చేశారనమాట. సో ఏంటంటే అవి గవ్వలును అండ్ అలాగే ఇది మైసూర్ పాక్ టైప్లో ఇది ఒక స్వీట్ అనమాట అండి. అమ్మ ఫోన్ చేసి అల్లుడు బర్త్డే కదమ్మా వచ్చేసేయండి భోజనానికి అని చెప్పి అందనమాట. సో అందుకని ఇక్కడైతే వెళ్ళాం. మేము వెళ్ళేటప్పటికైతే తమ్ముడు వాళ్ళు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు యాక్చువల్గా అయితే, రండి రండి అంటే వాన గురించి అని చెప్పి చాలాసేపు ఆగిపోయామండి. అసలు ఇంకెంతసేపటికైనా తగ్గట్లేదని చెప్పి వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ చూస్తున్నది మా నాన్నగారు అనమాట అండి. ఎంతసేపు అయినా సరే ఇంకా వర్షం ఆగట్లేదని మొత్తానికి బయలుదేరైతే వచ్చేసామండి. కానీ చూస్తున్నారు కదా ఎంతలాగా తడిసిపోయామో అసలు. పిల్లాడితో సైతం మొత్తం అందరం బాగా తడిసిపోయాం అనమాట. అసలు వాడు కొంచెం మధ్యలో ఉన్నాడు కాబట్టి కొంచెం సేఫ్ అనే చెప్పాలి. మేమైతే ఫుల్గా తడిసిపోయాం అనమాట. అసలు ఒకవైపు ఉంటే ఒకవైపు ఉండట్లేదండి అసలు వాన. అసలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా గట్టిగా పడింది అనమాట. ఇంకోండి అమ్మ వచ్చేటప్పటికి ఏంటంటే భోజనంలో చిక్కుడుకాయ కారం పెట్టి కూర, పులిహార, అలా అండ్ అలాగే కేసరి ఇవన్నీ చేసిందనమాట అండి అమ్మ. కొత్త ఆవకాయ పెరుగు ఎలాగో ఉన్నాయి. అండ్ ఏంటంటే అండి పులిహార ఉంటే చాలు మా ఇంట్లో ఇంకెవ్వరు ఏమీ తినరనమాట. సో పులిహార మొత్తం తినేస్తారు. సో అందుకని చెప్పి ఇంకా వెరైటీస్ అయితే ఎక్కువ చేయదనమాట, తక్కువ చేస్తుంది. మేము రావడం బాగా లేట్ అయిపోయింది కదండి, అందుకని తమ్ముడు వాళ్ళు జస్ట్ మేము వచ్చే ముందే భోజనం చేసి లేచారనమాట. మా వాడేమో ఇంకా టీవీకి అతుక్కుపోయాడు అనమాట అండి. సో అది వదిలి రావడం లేదు. అదిగోండి ఆ జంతువుల ఛానల్ అవన్నీ చూస్తున్నాడు అనమాట. సింహము, పులి అలాంటివన్నీ చూస్తున్నాడు. మా తమ్ముడు వాళ్ళ పిల్లలు వీళ్ళనమాట అండి, ఆశ్రిత్, శ్రేయాంశి, వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. అదేంటి అప్పుడే వెళ్ళిపోతారా అని అడుగుతున్నారనమాట. చిన్న తేదీ అని అడుగుతున్నాడు అనమాట వాడు. అండ్ అలాగే ఇదిగోండి మా పాపను కూడా పిక్ చేసుకుని ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. సో సర్ప్రైజ్ అయితే అన్నాను కదండి, సో ఇదేనమాట అండి. సో మేము కూడా అనుకోలేదనమాట. సరే ట్యూషన్ ఉందని చెప్పాను కదండి, సో ట్యూషన్ కూడా కొంచెం పోస్ట్ పోన్ చేసి వాళ్ళని కొంచెం 7కి రమ్మని చెప్పేసి ఈ లోపల మేము అనుకోకుండా బయలుదేరిపోయి మా ఆయనకి కేక్ కట్ చేద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చేసామండి. ఇదేంటంటే కంబాల చెరువు దగ్గర ఫేమస్ బేక్స్ కేక్ హౌస్ అనమాట అండి. సో అవుట్లుక్ అనేది ఎంత అందంగా ఉందో లోపల కూడా అంతే అందంగా ఉందండి. చాలా బాగుంది. లుక్ అంతా కూడా ఏ విధంగా ఉందో ఫుడ్ వెరైటీస్ కూడా అంత బాగున్నాయండి. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా. కేక్స్, స్నాక్స్ అలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి చూద్దామా? పదండి పదండి. సో బయట నుంచి చూసి చాలా కాస్ట్లీగా ఉంటుందేమో బాబు, హై రేంజ్లో ఉంటుందేమో అని అనుకోకర్లేదండి. సో చూడ్డానికి లుక్ అంతా ఆ విధంగా ఉంది, కానీ లోపల రేట్లన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఏ ఐటమ్స్ ఉన్నాయో నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ పదండి. సో చూస్తున్నారు కదండి, స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ అంతా కూడా బాక్సెస్లో చాక్లెట్స్ ఉన్నాయండి. మోడల్ మోడల్ చాక్లెట్స్ అన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఇదిగో చూస్తున్నారు కదా, అవుట్లుక్ అంతా కూడా ఈ విధంగా ఉందన్నమాట అండి. మోడల్స్ ఏ విధంగా ఉన్నాయో వాటి బట్టి రేట్స్ కూడా ఆ విధంగానే ఉంటాయండి. అంటే మనకి బయట దొరికే బడ్జెట్లోవి అలాగే ఉంటాయి. అండ్ అలాగే ఏంటంటే కాస్ట్లీగా కావాలి అనుకునే వాళ్ళకి కాస్ట్లీ రేంజెస్లో కూడా ఉన్నాయండి. సో దాని క్వాలిటీ కూడా ఆ విధంగానే ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, సో ఇలాంటివన్నీ కూడా కాస్ట్లీగానే ఉంటాయండి. సో నార్మల్ పీపుల్ కానీ, హై పీపుల్ కానీ, అండ్ అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా సరే వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఏంటంటే మనం మామూలుగా ఎక్కడైనా సరే ఏ విధంగా చూసి మన రేట్లు బట్టి రీజనబుల్గా తీసుకుంటామో అలాంటి ఐటమ్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇదైతే చూస్తున్నారు కదనమాట అండి, అక్కడ ప్రెస్ చేస్తే ఏంటంటే అది మూవ్ అవుతుంది అనమాట. అటు ఇటు అటు ఇటు మూవ్ అవుతుంది. కొన్ని అయితే ఒకే విధంగా మూవ్ అవుతాయి. సో అది చూస్తున్నారు కదండి, మనం క్లిక్ చేస్తున్న కొద్దీ బొమ్మ అలా తిరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే అండి చాక్లెట్స్, రకరకాల చాక్లెట్స్ అండ్ అలాగే కేక్స్ అవన్నీ కూడా ఇక్కడ ఫ్రీజర్లో పెట్టారనమాట అండి. ఇక్కడ పిజ్జా, బర్గర్, శాండ్విచ్ అండ్ అలాగే జ్యూసెస్, ఐస్ క్రీమ్స్, కేక్స్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట అండి ఇక్కడ. ఇప్పుడు మీరు చూసేదైతే ఏంటండి హ్యాపీ బర్త్డేకి, అంటే బర్త్డే కానీ ఏదైనా అకేషన్స్కి కానీ సంబంధించి అన్ని రకాలు కావాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట అండి. బెలూన్స్, క్యాప్స్ అండ్ అలాగే వెనకాల వాల్ డెకరేట్ చేసుకునేవి అండ్ అలాగే ఇవన్నీ కూడా తెలుసు కదండి. ఇవన్నీ ఏమో స్నాక్స్కి సంబంధించి అనమాట అండి. హాట్ హాట్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో అండ్ అలాగే స్నాక్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే చాక్లెట్స్, డిఫరెంట్ డిఫరెంట్ బిస్కెట్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. ఇక్కడ బేకింగ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. చాక్లెట్స్ కూడా చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అండ్ అలాగే బాటిల్స్ వచ్చేసి జ్యూసెస్కి సంబంధించి, మిల్క్ షేక్స్కి సంబంధించి అవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. అండ్ అలాగే జామ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. చాక్లెట్స్ అనమాట అండి, లాలీపాప్ టైపే వెరైటీ వెరైటీ మోడల్స్ అనమాట. సో ఓవరాల్ లుక్ అయితే చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉందన్నమాట. చాలా బాగుంది మొత్తం. ఇక్కడ ఏంటంటే అండి ఇది వచ్చి cool drinks and different different cakes అండి. సో కేక్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి చూడండి. బ్లాక్ కరెంట్ అండ్ అలాగే strawberry, vanilla, butter scotch, chocolate అన్ని రకాలు ఉన్నాయన్నమాట అండి.
సో చూస్తున్నారు కదా, ఈ కలర్స్ కూడా అన్ని రకాలు ఉన్నాయండి. Red, yellow, orange, black, chocolate colour, pista green అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట అండి. సో ఇందులో ఏంటంటే అండి ఇవన్నీ కూడా కూల్ కేక్స్ అనమాట. అదిగోండి చూస్తున్నారు కదా, మోడల్స్ వచ్చేసి కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సో ఏంటంటే మనం ముందుగా ఆర్డర్ ఇచ్చి అవసరం లేదండి, ఇక్కడికి రాగానే ఇదిగోండి మోడల్స్ అవన్నీ చూస్తున్నారు కదా, మనకి ఏది నచ్చిందో అది మోడల్ సెలెక్ట్ చేసుకుని అయితే కేక్ కటింగ్కి తీసేసుకోవచ్చు. సో ముందుగా ఆర్డర్ ఇవ్వాల్సిన పని అయితే లేదనమాట. సో ఇక్కడ ఏంటంటే హాఫ్ కేజీ, కేజీ, 2 kgs అలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే చూస్తున్నారు కదా, చిన్న ర్యాబిట్స్లా అనిపించిందండి. చుట్టూరా ఉన్నదైతే గ్రీన్ కలర్ అనమాట, బాగుంది కదా. అండ్ అలాగే ఇదేమో పుచ్చకాయ షేప్లో ఉందన్నమాట అండి. అండ్ అలాగే ఇదిగోండి ఇవైతే ఫ్లవర్స్, ఇదైతే లెవెండర్ కలర్ వచ్చి సిల్వర్ కలర్ వచ్చినట్టు వచ్చిందనమాట అండి, డబుల్ కలర్. అండ్ అలాగే ఇవి చిన్న చిన్న జెమ్స్ అలాంటి వాటితో తయారు చేసినవి అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, so black colour and yellow ఇవైతే గ్రేప్స్లా ఉన్నాయి. సో ఇలా చాలా రకాలు ఉన్నాయండి. అండ్ అలాగే ఏంటంటే ఇందులో చూసారా, ఇది ఒక స్పెషల్, ఇది జూలై మంత్ మొత్తం అంతా కూడా డేట్స్తో ఉందన్నమాట అండి. 22nd date red mark వచ్చిందనమాట. సో అండ్ అలాగే ఇవన్నీ చూస్తున్నారు కదండి, సో బర్త్డేకి సంబంధించినవే అండి ఇవన్నీ కూడా. బెలూన్స్, లేకపోతే గర్ల్స్ అయితే ఇలా పెట్టుకుని తలకి కిరీటాల కింద అవి, అండ్ అలాగే హ్యాపీ బర్త్డే లేబుల్స్, అండ్ అలాగే వాల్ డెకరేషన్వి అన్నీ ఉన్నాయన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, ఓవరాల్ లుక్ అంతా అయితే ఈ విధంగా ఉందన్నమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఈ లోపల ఏంటంటే మా పిల్లలు ఏం చేస్తున్నారా అని చెప్పేసి చూస్తున్నాము. సో వాళ్ళు ఏంటంటే అండి, ఇదిగోండి ఇదంతా కూడా ఇక్కడ కూర్చున్న ప్లేస్ కూడా ఉందన్నమాట. ఇదైతే సపరేట్ స్పెషల్ క్యాబిన్ కావాలంటే ఇక్కడైతే కూర్చోవచ్చు. సో అక్కడైతే వాళ్ళు సెటిల్ అయ్యారు. ఇవన్నీ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అండి. ఒకసారి అంతా చూపిస్తాను చూడండి. ఈ లోపల ఏంటంటే మా వారు ఈ చాక్లెట్స్ ఏంటి, దేంతో తయారు చేస్తున్నారు, ఏమేమి ఉన్నాయి ఇంకా ఐటమ్స్ అని చూస్తున్నారనమాట. ఇప్పుడు మీరు చూసి ఇదంతా కూడా ఏంటంటే అండి మొత్తం స్నాక్ ఐటమ్స్ అండి. సో బేకింగ్కి అంటే కేక్కి సంబంధించిన బిస్కెట్స్ అలాంటివి కానీ, లేకపోతే మామూలుగా మనం తినే హాట్ ఐటమ్స్ స్నాక్స్ కానీ అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. సో ఇదంతా కూడా ఏంటంటే అండి లోపల క్యాబిన్స్ అనమాట అండి. కూర్చోవడానికి కూడా బాగుంది, కూర్చోవడానికి తినడానికి. అదైతేనేమో డెలివరీ పాయింట్ అనమాట అండి. సో అక్కడి నుంచి సర్వ్ చేస్తారనమాట. సో బాగుంది కదండి. అదైతే స్పెషల్ క్యాబిన్ అనమాట అండి. స్పెషల్ క్యాబిన్ కూడా ఉంది. సో మేము ఇక్కడ ఏంటంటే అండి రెడ్ కలర్ ఇదైతే చూస్ చేసుకున్నాం అనమాట. ఈ కేక్ చాలా బాగుంది, టేస్ట్ అది కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగా మెయింటైన్ చేశారండి. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి పెట్టారు. అండ్ అలాగే దీనికి ఏంటంటే ఆయనకి కేక్ మీద పేరు రాయడం అది ఇష్టం ఉండదు, అందుకని చెప్పి హబ్బీ అని అయితే రాయించాను అనమాట అండి. చిన్న కేకే తీసుకున్నామండి, పెద్దదైతే ఏమీ తీసుకోలేదు. మామూలుగా అయితే ఇంటికి పట్టుకెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నామన్నమాట. కాకపోతే ఏంటంటే వాన అది వచ్చేసింది కదండి, పొద్దునంతా ఫుల్గా తడిసిపోయాం కదా. సో కేక్ ఎక్కడైనా పాడైపోతుంది, ఇది అంటే ఐస్ కేక్ కదండి. సో అందుకని కేక్ ఎక్కడైనా పాడైపోతుందని చెప్పి అందుకని ఇక్కడ ఫస్ట్ అయితే కట్ చేసేసామన్నమాట. సో ఇదంతా కూడా క్యాబిన్ అది బాగుంది కదండి. సో మనం ఇలా ఏదైనా పార్టీ అరేంజ్ చేసుకున్నా బాగుంటుందన్నమాట ఇక్కడ. సో చూస్తున్నారు కదండి, అదిగో మా ఆయన గారు అయితే రెడీ అయిపోయారు కేక్ కట్ చేయడానికి. మీ అందరికీ ఒకసారి కేక్ అయితే చూపిస్తున్నారు చూడండి. సో రెడ్ కలర్ అయితే ఈ విధంగా తీసుకున్నాం అనమాట. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి, రెడ్ ఒకటి ఎల్లో ఒకటి, రెండు రెడీగా ఉన్నాయన్నమాట. సో ఎల్లో కన్నా రెడ్ అయితే బ్రైట్గా కనబడుతుందని రెడ్ కలర్ అయితే తీసుకున్నాం. సో బర్త్డే అనేది అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదండి, ఇలాగా మామూలుగా అయితే అమ్మ వాళ్ళని అత్తయ్య గారు వాళ్ళని అందరినీ కూడా తీసుకెళ్దాము, కానీ బయట క్లైమేట్ కూడా సహకరించాలి కదండి. సో మేమే అనుకుందనమాట, ఇది సడన్గా అనుకున్నాము. కానీ ఇప్పుడు కూడా ఏంటంటే ట్యూషన్ పిల్లల్ని 7కి రమ్మన్నాం కదండి. సో ఆ టైం లోపు అయితే మేము ఇంటికి మళ్ళీ వెళ్ళిపోవాలన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇక్కడ కంప్లీట్ చేసేసుకుని, so let's have a party. Happy birthday to you, happy birthday to you, happy birthday dear hubby, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless you dear hubby, happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings dear hubby.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you.
దేవుడి దయ వల్ల వర్షం అయితే రాలేదనమాట. సో కాకుండా అలా వర్షం వచ్చేసి ఉంటే మాత్రం అందరూ ఇబ్బంది పడేవారు కదండి. సో అందుకని అయితే కొంచెం ఏమీ వద్దనుకున్నామన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం క్లైమేట్ అది బాగానే ఉంది కదా అని చెప్పి సరే ఈ కేక్ అది మేము కొంచెమే కట్ చేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే తీసుకొచ్చేసామన్నమాట అండి. సో ఏంటంటే ఇక్కడ కూడా కట్ చేసి సరదాగా సెలబ్రేట్ చేసుకుందామని అయితే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. సో తమ్ముడు వాళ్ళు అయితే బయటికి వెళ్ళారు. సో అందుకని అయితే కొంచెం వెయిటింగ్. కట్ చేసిన కొంచెం కేక్ని ఏంటంటే ప్యాకింగ్ అది చేసుకుని ఇక్కడ ఇంటికైతే తీసుకొచ్చేసామన్నమాట అండి. సో ఇప్పుడు ఏంటంటే ఓపెన్ చేసేస్తున్నాము. తమ్ముడు వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఇంకా ఇక్కడ కూడా కేక్ కట్ చేసి సరదాగా పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేసి సరే మా ఇంటికైతే వెళ్ళిపోదామని చెప్పి వచ్చామన్నమాట. సో అదిగోండి చూస్తున్నారు కదా మా తమ్ముడు మరదలు వాళ్ళు happy birthday to you, happy birthday to you అని అయితే వాళ్ళు కూడా పాట పాడేస్తున్నారనమాట అండి. సరదాగా కాసేపు అయితే నవ్వుకుని ఇదిగోండి బర్త్డే అయితే స్టార్ట్ చేస్తాము.
సో చూస్తున్నారు కదండి, ఇదనమాట అండి అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మేము. అండ్ అలాగే నాకు ఒక చెల్లి కూడా ఉంది, మీకు వీడియోలో వస్తూ ఉంటుంది కదా సౌందర్య అని, తనే అనమాట. సో తనైతే రాలేదు ఇప్పుడు, కానీ ఈ వీడియో చూసి మాత్రం నన్ను తిడుతుంది, అన్నీ అయిపోతున్నాయి నేను వచ్చేలోపు, అన్నీ అయిపోతున్నాయి నేను వచ్చినప్పుడు ఏం ఉండవు అని మాత్రం అంటుందన్నమాట. సో అండ్ అలాగే ఏంటంటే అండి, అత్తయ్య గారు వాళ్ళ దగ్గర కూడా మళ్ళీ కట్ చేసిన కేక్ని ఇక్కడికైతే తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళ సమక్షంలో కూడా కట్ చేస్తా అనమాట అండి. సో ఏంటంటే అండి, ఇదిగోండి ఈ లోపల ట్యూషన్ పిల్లలు కూడా వచ్చారు. సో పిల్లలు కూడా ఉంటే బాగుంటుందని చెప్పి వాళ్ళని కూడా వచ్చేయమన్నాం అనమాట అండి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, వీళ్ళే మా ట్యూషన్ పిల్లలు అనమాట. సో పిల్లలు కూడా ఏంటంటే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని పాట పాడుతూ చక్కగా విష్ చేశారండి వాళ్ళ అన్నయ్యని. సో ఏంటంటే ఇదిగోండి అత్తయ్య గారు మామయ్య గారు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అందరితోనూ సెలబ్రేట్ చేసుకుంటేనే కదండి బాగుంటుంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
అనేది ఇదిగోండి మీకు చూపిస్తున్నారు కదా, ఎస్ అనే షేప్లో ఈ విధంగా ఉంటుందన్నమాట. 2 బిట్స్ అయితే ఉంటాయి. సో ఇంకా నైట్ అయితే అయిపోయింది కదండి. సో ఏంటంటే ఇదిగోండి పిల్లలు కూడా బయలుదేరుతున్నారు, ట్యూషన్ కూడా అయిపోయిందనమాట. సో మీ అందరికీ కూడా బాయ్ చెప్తున్నారు అందరూ. సో చూసారు కదండి, మా హస్బెండ్ బర్త్డే అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట అండి. సో మామూలుగా అయితే ఎప్పుడు డెకరేషన్ అది చేసి ఆ విధంగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. కానీ ఏంటంటే క్లైమేట్ మొత్తం మార్చేసింది అనమాట. సో అందుకని ఏంటంటే ముందుగా అనుకున్నది కాదు, అన్నీ కూడా సడన్ సడన్గా జరిగిపోయాయి అనమాట. సో ఇదిగోండి నాకు కూడా చాక్లెట్ ఇస్తున్నారు మా హస్బెండ్. సో మా వారు ఇలాగే ఎప్పుడు నవ్వుతూ ఉండాలని కోరుకుంటూ మీరందరూ కూడా ఆశీర్వదించండి please. So thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.